పెళ్ళైన ఆడవాళ్ళు ఎన్నో ఆశలతోనుంటారు.
అవును. అవునవును.
వాళ్ళు రావాలనిపించినా గానీ ఇంట్లో వాళ్ళ సపోర్ట్ మెయిన్ ఖచ్చితంగా ఉండాలి.
అవును. అవునవును.
ఎలా ఎలా సపోర్ట్ ఇవ్వాలంటారు?
ఖచ్చితంగా ఉండాలి. అంటే ఇంట్లో వాళ్ళ సపోర్ట్, ఇంట్లో వాళ్ళ ఆలోచనలు అవన్నీ మారాలి ఫస్ట్ థింగ్. ఇంట్లో వాళ్ళ ఆలోచనలు ఎట్లుంటాయంటే బయటకి ఆడవాళ్ళు వెళ్తే వాళ్ళకి ఏం చేస్తారు అంటే ఇక వేరే రకంగా ఉంటది.
హ్మ్.
అంటే మహిళ ఎందుకు బయట ఇంట్లో వంట చేసుకుని ఉంటే చాలు అనుకుంటే మహిళ అక్కడ వరకే ఉంటది.
హ్మ్. హ్మ్.
మహిళ కూడా ఎదగాలి. మహిళకి 50% వచ్చే అవకాశం ఉంది. మహిళల్లో కూడా గుర్తింపు వస్తుంది.
హ్మ్.
మహిళ బయటకు వెళ్తేనే ఆ పని 100% సక్సెస్ అవుతుంది. అంటే పురుషుడు వెళ్తే కాదా, మగవాళ్ళు వెళ్తే కాదా అంటే మహిళలకి కమిట్మెంట్ ఉంటుంది.
హ్మ్.
ఒక కమిట్మెంట్, ఈ పని చేస్తే ఈ పని ఆ టైంకి ఆ పని చేస్తారు కాబట్టి మహిళలకి ఆ గుర్తింపు ఆటోమేటిక్ గా వస్తుంది.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఇంట్లో వాళ్ళు కూడా కొంచెం సపోర్ట్ చేసి పంపించండి. ఏం కాదు, ఏమైతుంది, మీ ఇంటి మహిళే కదా, పైకి వచ్చి ఒక గుర్తింపు తెచ్చుకుంటుంది, తప్పేముంది చెప్పండి. కాబట్టి నేనేం చెప్తా అంటే ఇంట్లో వాళ్ళు కూడా సపోర్ట్ చేస్తే ఆమెకి ఇంకా మంచి అవకాశాలు దొరికే మంచి అవకాశం కూడా దొరకవచ్చేమో, చెప్పలేం కదా. అందుకని సపోర్ట్ చేస్తాం.
ప్రస్తుతం అయితే మహిళల మీద ఎన్నో అత్యాచారాలు, అవమానాలు ఎక్కడెళ్ళినా గానీ ఏదో ఒక రకంగా ఫేస్ చేస్తున్నారు.
అవును.
వాళ్ళకి ఎలాంటి ధైర్యాన్ని మీరు చెప్తారు?
మహిళలకి బయటికి వెళ్ళినప్పుడు ఒకటి మన సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఉండాలి. ఆ సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఎట్లా వస్తుంది? రాజకీయాల్లోకి వచ్చినా కూడా వస్తుంది. ఇప్పుడు ఇంట్లో ఉండి నేను మహిళని, నేను ఏమైనా చేయగలనంటే మనం చేయలేం.
హ్మ్. హ్మ్.
ఒకసారి బయటకి రండి, బయటకు వస్తే మనకి సెల్ఫ్ కాన్ఫిడెన్స్ మెయిన్, ధైర్యం వస్తుంది. నేనే ఉన్నా, నేనే ఎక్స్పీరియన్స్, నేను ఇంట్లో ఉంటే భయం భయంగా నాకేం తెలియదు అంటే ఇంట్లో ఉంటే అట్లా ఉంటుందా అంటే మనకి బయట ఏం జరుగుతుందని తెలియదు. ఒక రాజకీయంలోకి వచ్చినాక ఒక అండ దొరుకుతుంది.
హ్మ్.
బయటకు వస్తే ఏంటి అనేది తెలుస్తుంది మనకి, మనకి ధైర్యం వస్తుంది, ఎట్లా మాట్లాడాలి ఎట్లా ఉండాలి అనేది మనకి తెలుస్తుంది. అంటే జాబ్స్ చేసే వాళ్ళకి తెలియదా అని అనుకుంటారు. జాబ్స్ ఏంటి, వాళ్ళ జాబ్ చేసుకుని వాళ్ళు వెళ్ళిపోతారు అంతే, అంత మటుకే.
హ్మ్.
రాజకీయాల్లోకి వస్తే ఏంటంటే మనకున్న పరిచయాలను బట్టి, మనకున్న ఏమంటారు, మనకున్న ఆ లొకాలిటీని బట్టి, మనకున్న పరిచయాలను బట్టి మనము ముందుకెళ్తే ఏంటంటే మనం ఏదైనా సాధించగలం అనే ధైర్యం మనకు వస్తుంది. అవునా కాదా?
హ్మ్.
మనకి ధైర్యం వచ్చేసి ఆటోమేటిక్ గా మహిళల మీద ఏమంటారు అత్యాచారాలు అవన్నీ అవుతున్నాయి. అవే మనమే ఎదురు తిరిగి కొట్లాడొచ్చు. ఇప్పుడు ఎక్కడైనా మహిళకి ఏదైనా అయిందంటే మేమంతా మహిళలంతా చేరి మేము కొట్లాడతాం. ఎక్కడ ఏ మగవాళ్ళు ఉంటారు కానీ మహిళా శక్తికి ఉన్న పవర్ ఎక్కడా లేదు.
అవును. మీరు చెప్పినట్టు కరెక్టే మేడం. మీ పార్టీలో ఆడవాళ్ళకి ఎలాంటి రెస్పెక్ట్ దొరుకుతుంది?
మా పార్టీలో నేను చాలా గర్వంగా చెప్తాను, చాలా మంచి మర్యాద దొరుకుతుంది. కాబట్టి నేను ఇన్నాళ్ళు ఈ పార్టీలో ఉండడానికి చాలా ఇష్టపడతాను. అంటే వచ్చాను, నేను ఎక్స్పీరియన్స్ అయిన దాన్ని బట్టి చూస్తే చాలా మంచి మర్యాద.
హ్మ్.
అమ్మ నుంచి కిందకి వెళ్ళరు, పైకి వెళ్ళరు. ఆ మర్యాద ఎక్కడ దొరుకుతుంది చెప్పండి. మరి ప్రతి కిషన్ రెడ్డి గారు కానీ, bandi sanjay గారు కానీ, ఈటల రాజేందర్ అన్న గారు కానీ, ఎవరైనా సరే అమ్మ అమ్మ ఏ నాయకులు, లోకల్ నాయకులైనా సరే, కింద స్థాయి నాయకులు అమ్మ అని ఇలాగ మర్యాద పెట్టి నమస్కారం పెట్టి మాకు ఇస్తారు. ఆ మర్యాద మాకు చాలు. ఇంకొకటి మాకేమన్నా ఏమైనా ప్రాబ్లమ్స్ అయినా ఏమైనా వాళ్ళు సపోర్ట్ చేస్తారు. ఆ ధైర్యం ఎట్లొచ్చింది? వాళ్ళు సపోర్ట్ ఇవ్వబట్టే కదా. ఒక మహిళ అయినా నేనైనా మహిళా శక్తి ఉంది, మా మహిళలు వస్తారు. నాకే కాదు ఏ మహిళకి ఏమైనా సరే మేమంతా ఒకటైపోయి మేము కొట్లాడతాం.